భారతదేశంలో క్రికెట్ క్రీడల పట్ల గ్రామాల నుంచి దేశం వరకు కూడా ఎంతో ప్రతి ఒక్కరూ కూడా క్రికెట్ ని ఇంట్లో ఒక ప్రతి ఒక్కరు కూడా ఆరాధ్యంగా భావిస్తారు. ముఖ్యంగా క్రికెట్ గేమ్ ని ప్రతి ఒక్కరు కూడా ఆస్వాదిస్తారు. ఈ భారతదేశంలో మనందరికీ కూడా క్రికెట్ అంటే చాలా ఇష్టమైనటువంటి గేమ్. ఆ విధంగా ఇండియా ఇప్పటి వరకు కూడా పురుషుల భాగంలోనే మనందరం కూడా అనేక రికార్డులు సాధించడం జరిగింది. ఈ రోజు మహిళల క్రికెట్ లో కూడా ప్రపంచ రికార్డ్ ప్రపంచ కప్పుని గెలుచుకోవడం చాలా సంతోషం. ఈ విధంగా ప్రపంచ మహిళల ఛాంపియన్స్ అందరినీ కూడా ఈరోజు క్రికెట్ టీం అందరినీ కూడా ఈ రోజు అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఎంతో గతంలో సెమీఫైనల్స్ వచ్చినప్పటికీ కూడా మొదటిసారి ఈరోజు ప్రపంచ కప్పుని గెలుచుకుని అద్భుతమైనటువంటి ప్రతిభని కనపరిచి మన మహిళా టీము ఈరోజు ప్రపంచంలోనే ఒక గుర్తింపుని తీసుకొచ్చే విధంగా, అదేవిధంగా క్రికెట్ పట్ల మహిళల్లో కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మహిళల్లో కూడా అవగాహన కల్పించే విధంగా ఈరోజు మనం కప్పును గెలుచుకోవడం చాలా సంతోషం. రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు సాధించి దక్షిణాఫ్రికాని ఈరోజు వారు ఓడించి మనకి ప్రపంచ కప్పుని తీసుకురావడం చాలా సంతోషం. ఈ సందర్భంగా క్రికెట్ మహిళా సభ్యులందరినీ కూడా, టీం సభ్యులందరినీ కూడా ఈరోజు అభినందనలు తెలియజేస్తూ వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.